మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకర్. అల్లు అర్జున్ వివాదం మీ అందరికీ తెలుసు. సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోవటం, పదేళ్ల బాలుడు ఇప్పటికీ వెంటిలేటర్ మీద కిమ్స్ హాస్పిటల్లో వైద్య చికిత్స పొందుతూ ఉండటం మీ అందరికీ తెలుసు. ఇప్పటి వరకు ఆ అబ్బాయిని పరామర్శించడానికి అల్లు అర్జున్ వెళ్ళలేదు, ఆ మహిళ కుటుంబాన్ని చూడటానికి అల్లు అర్జున్ వెళ్ళలేదు. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఒక మాట ఏంటంటే, ఇరవై ఐదు లక్షలు సహాయం ప్రకటించాలన్నది గొప్పగా చూడాలా, రేపు ఇంకో స్టార్ హీరో ఇలాగే చేస్తాడు, ముప్పై లక్షలు ప్రకటిస్తాడు, ఇంకొక స్టార్ హీరో ఇలానే చేస్తాడు, నలభై లక్షలు ప్రకటిస్తాడు. వాళ్ళందరికీ కూడా గొప్ప మానవతా హృదయం ఉందని చెప్పుకోవాలా, లేదా ఇలాంటి వాళ్ళకి పనిష్మెంట్స్ ఇవ్వడం ద్వారా రేపు ఇంకొకసారి ఇలాంటి పని చేస్తే, సమాజంలో న్యూసెన్స్ చేస్తే, మనుషుల చావుకి కారణమైతే చట్టం ఊరుకోదు, సమాజం ఊరుకోదు అనేటువంటి సంకేతాలు పంపాలా? సమాజానికి ఎలాంటి మెసేజ్ అవసరం? దీని మీద మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త కస్తూరి మాస్టర్ గారు. మేడం నమస్కారం.
నమస్తే.
మేడం, సినిమా ఇండస్ట్రీ చాలా దగ్గర నుంచి చూస్తూ ఉన్నారు.
యెస్.
అల్లు అర్జున్ గారు చేసిన పని ఆయన ఇచ్చిన ఇరవై ఐదు లక్షలతో చెల్లవుతుందా?
అసలు అది నిజంగా అంటే ఒక ప్రాణం ఖరీదు ఇరవై ఐదు లక్షలు అని చెప్పడానికి కూడా చాలా ఆహ్, అంటే అలా మాట్లాడడం మాట్లాడడం కూడా నాకు కరెక్ట్ అనిపించట్లేదండి. నిజంగా అంటే ఇప్పుడు మీరు ఇందాక మామూలుగా మాట్లాడినట్టుగా అంటే ఇరవై ఐదు లక్షలు ఇచ్చేస్తే అయిపోయింది. ఇంకో పెద్ద హీరో వస్తారు. ఆయన ముప్పై లక్షలు ఇస్తాడు. ఇంకో అతను వస్తే నలభై లక్షలు ఇస్తాడు. అంటే ప్రాణం ఖరీదు ఇది అను అనుకుందామా? లేదా మానవత్వం ఖరీదు ఖరీదు కడదామా మనం?
అంతే కడుతున్నారు కదా.
మనిషి ప్రాణానికి ఖరీదు ఖరీదు కడదామా మనం? అలా కాదు. ఎందుకంటే అక్కడ అదే ప్లేస్‌లో ఒక ఎమ్మెల్యేనో, ఒక ఎంపీనో ఆ లేడీ ప్లేస్‌లో ఎవరన్నా ఉండుంటే సిట్యుయేషన్ ఎలా ఉండేది?
ఈ పాటికి లోపల పోయేవాడు.
లోపల పోయేవాళ్ళు.
అవును.
అది ఎందుకంటే ఇంకా కూడా జనాలు చాలా వరకు మారాలి. పబ్లిక్ కూడా ఇదే మాట్లాడుతున్నాను నేను. వెంటనే ఒకటే రోజు థియేటర్‌లోనే వెళ్ళాలి. ఫస్ట్ డేనే వెళ్ళి ఆహ్, చూడాలి. ఫ్యాన్స్ అయినా సరే, ఎవరైనా సరే ప్రాణం కంటే ఎక్కువ ఏదీ లేదు. వన్ డేలోనే వెళ్ళాలి. వన్ డేలో సినిమాకి వెళ్ళాలంటే మీరు ఒక రోజులో చూడకపోతే మీ హీరోకి, మీ అభిమాన హీరోకి ఏమైనా లాస్ అవుతదా? ఏమైనా ప్రాబ్లమ్ అవుతదా? ఆయన సినిమాలు తీయడం ఆపేస్తాడా? సినిమాలు తీయడం అయితే ఆపడు కదా! తనేమన్నా ఇప్పుడు ఇన్ని రోజులు ఏమన్నా ఏమంటారు గోల్డ్ స్పూన్‌తో తినేవాడు ఏమన్నా సిల్వర్ స్పూన్‌తో తింటాడా? ఏ హీరో అయినా సరే అండి.
<laughs>
నిజంగా అంటున్నాను. మనం ఇంపార్టెంట్ ఫస్ట్. మనం చూస్తేనే మనం చూస్తేనే సినిమాలు.
అవును, మన లైఫ్ మనకి ఇంపార్టెంట్.
మనం చూ మనం చూస్తేనే సినిమాలు.
మనం ఆదరిస్తేనే స్టార్ హీరోలు.
ఆదరిస్తేనే స్టార్ హీరోలు.
అవును.
నెక్స్ట్ హీరో పదం కూడా నేను మాట్లాడానండి. ఎందుకంటే హీరోలు అంటే ఎవరైతే దేశం సరిహద్దుల్లో మన కోసం ఉన్నారో, రాత్రి పగలు మన కోసం దేశం సరిహద్దుల్లో ఫైట్ చేస్తానికి ఉన్నారో వాళ్ళు హీరోలు. వీళ్ళు జీతాలు తీసుకునే పని వాళ్ళు. ఎవరైనా సరే జీ శాలరీ ఇప్పుడు డబ్బులు తీసుకొని చేస్తున్నారు కదా, ఫ్రీగా ఎవరికేం సర్వీస్ చేయట్లేదు కదా. సో నెక్స్ట్ ఏంటంటే మనకి ట్రాఫిక్ కానిస్టేబుల్ ఉంటారు, వాళ్ళు హీరోలు. వాళ్ళు జీతాలు తీసుకోవట్లేదా అంటే తినాలి కదా, కనీసం తిని నిలబడ్డానికన్నా తినాలి కదా.
అవును.
కాబట్టి మనకి ట్రాఫిక్ కానిస్టేబుల్ కానివ్వండి, ఎస్ నిలబడి పని చేయాలి.
జీతం తీసుకున్న ఆ పొజిషన్లో నిలబడి పనిచేయడం గొప్ప కదా మేడం.
మళ్ళీ మనకి డాక్టర్స్ కానివ్వండి, పోలీసులు కానివ్వండి, అర్ధరాత్రి ఎక్కడైనా వాడు సచ్చాడన్నా పోవాలి, బతికాడన్నా పోవాలి, ఇంకేదన్నా బందోబస్తుకు పోవాలి, వాడు పెద్ద హీరో వచ్చినా పోవాలి, ఎమ్మెల్యే వచ్చినా పోవాలి.
అవును. అవును.
వీళ్ళు మనకి రియల్ హీరోస్. వీళ్ళు కాదు ఈ మూడు వందల కోట్లు, నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు తీసుకునే వాళ్ళు నా దృష్టిలో హీరోలు కాదు. మేమంతా డబ్బులకు పనిచేసే వాళ్ళమే. నేను సినిమా అమ్మాయి అయినా అలాగే మాట్లాడతాను. డబ్బులకి పనిచేసే కూలీలం మేము. ఎంత కూలి ఇస్తే అంత పని చేస్తాం. ఒక మేస్త్రికి ఒకలాగా ఉంటుంది, ఇంకో మేస్త్రికి ఇంకోలాగా ఉంటుంది కదా. సో అలాగే మేము డబ్బులు తీసుకొని చేయడం. కానీ నిజంగా ఇదే విషయంలో మాట్లాడితే పల్లవి ప్రశాంత్ ఆయన రైతు బిడ్డ.
అవును.
ఆయన జస్ట్ రోడ్డు మీదకి వచ్చినప్పుడు కొంచెం పొల్యూషన్ వచ్చిందని చెప్పేసి ఆయన అంత పెద్ద ఇష్యూ చేసి దాని మీద న్యూసెన్స్ కేసు పెట్టి కంప్లైంట్ ఇచ్చారు.
న్యూసెన్స్ కేసు పెట్టేసి
అంటే ఇప్పటికీ ప్రతి దాంట్లో మీరు చూడండి, డబ్బు ఉన్న వాళ్ళ బాబులకి ఒకలాగా రూల్సా, డబ్బు లేకపోతే ఇంకొకట. అక్కడ ప్రాణం అండి పోయింది.
అంటే రైతు పెట్టిన ఒక రకంగా చూస్తారు, ప్రొడ్యూసర్ పెట్టిన ఇంకో రకంగా చూస్తారు.
మహిళలకి రైతు బిడ్డను ఒక రకంగా చూస్తున్నారు, ఒక రకంగా చూస్తారు. ఇప్పుడు మహిళలకి ఏం జరిగినా మేము ఊరుకోము అని చెప్పి సినిమా డైలాగులు చెప్పడం కాదు. ఇక్కడ అక్కడ మహిళనే, అక్కడ చిన్న వయసు పెద్ద వయసు అని కాదు, ప్రాణం ఫస్ట్. అక్కడ ప్రాణం పోయింది. ఇంకొకటి ఇంటిమేషన్ లేకుండా వెళ్ళారంట.
అవును
ఇప్పుడు చాలా మంది హీరోలు కూడా వస్తారు. చాలా మంది కూడా హీరోలు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే సినిమా స్టార్ట్ అయ్యాక వస్తారు. వాళ్ళకు ఒక సపరేట్ రూట్ ఉంటుంది, రావడానికి రూట్ ఉంటుంది. సినిమా అయిపోయాకంటే బిఫోర్ వచ్చేస్తారు బయటికి చూడడానికి. ఇలా వెళ్ళినప్పుడు ఏదన్నా థియేటర్స్కి అట్లా వెళ్ళినప్పుడు పబ్లిక్ రియాక్షన్ ఎలా ఉంది చూడాలి అనుకున్నప్పుడు వితౌట్ ఇంటిమేషన్ లో మీరు స్టార్ హీరో అని తెలుసు, అందరూ వస్తారని చెప్పి తెలుసు, తెలిసిన తర్వాత దాన్ని వెళ్ళే దాన్ని ఎవరు తప్పుదిగా చూద్దాం. వీళ్ళు చెప్పండి.
మేడం, ఇక్కడ ఇక్కడ ఒక పాయింట్ ఒక మాట. ఇప్పుడు ఏ వన్గా ఉన్నటువంటి సంధ్యా థియేటర్ యజమాని అరెస్ట్ అయ్యాడు, లేదో బాల్కనీ మేనేజర్ అంటే ఎవరు అరెస్ట్ అయ్యారు, ఇంకా థియేటర్ మేనేజర్ ఇంకెవరో ఇద్దరు ముగ్గురు అరెస్ట్ అయ్యారు. కానీ వాళ్ళు తప్పు చేశారా, అల్లు అర్జున్ తప్పు చేశారా?
ఇప్పుడు ఇలా ఎస్ ఇప్పుడు తప్పు అనేది ఇప్పుడు ఎందుకంటే వెళ్ళడం అనేది తప్పు కదా.
తప్పు ఎవరిది, అరెస్ట్ ఎవరిది?
అక్కడ మీరు రాకపోతే వేరే వాళ్ళు రారు కదా.
అవును. ఇప్పుడు వెళ్ళింది అల్లు అర్జును, అభిమానులు వచ్చింది అల్లు అర్జున్ కోసం, ఎగబడింది అల్లు అర్జున్ కోసం, తొక్కిసలాటికి కారణం అల్లు అర్జున్.
అవును, ఎస్
ఇప్పుడు వీళ్ళంతా కాదు, బాల్కనీ మేనేజర్ చూడటానికి ఎవడు రాలేదుగా, సినిమా థియేటర్ యజమాని చూడటానికి ఎవరు రాలేదుగా.
అవును, రాలేదు కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఆయన బాడీ గార్డ్స్ ఎవరైతే బౌన్సర్స్ ఉంటారో, బౌన్సర్స్ అంతా చుట్టుపక్కల ఇలా బౌన్సర్స్ తోయడం వల్ల జరిగింది అని చెప్పని అంటున్నారు.
మరి ఆ బౌన్సర్స్ ఆ సినిమా థియేటర్ యజమాని బౌన్సర్ కాదుగా, బాల్కనీ మేనేజర్ బౌన్సర్ కాదుగా.
అవును, ఇప్పుడు ఎస్ ఎస్ ఇంకొకటి ఏంటంటే బౌన్సర్స్ బౌన్సర్స్ తోసివేయడం వల్లనే ఆ తొక్కిసలాట్లో పడ్డారు అని చెప్పి అని అంటున్నారు. ఇప్పుడు ఏదైనా ప్రతి చోట సీసీ ఫుటేజ్ ఉంటుందిగా, సీసీ ఫుటేజ్ తెప్పించేస్తే దానికి ఎవరు కారణం అని తెలిసిపోతుంది కదా.
అవును, అది అది
ఆ నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ ఫస్ట్ ఒకటి ఏంటంటే ఎప్పుడు పెద్దవాళ్ళు పెద్దవాళ్ళగానే ఉంటారు. మనం ఫ్యాన్స్ ఎవరైతే ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నామో, పబ్లిక్ ఎవరైతే ఉన్నామో, చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నామో వాళ్ళు ఒకసారి ఆలోచించుకుంటే చాలు. సినిమా తీసే వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, సినిమా మీరు మీ అభిమాన హీరోల పిల్లలు ఎక్కడ చదువుతున్నారు, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు?
ఓకే.
ఏవో అన్ని చింపేసుకొని, గుడ్డలు చింపేసుకొని, అవి చింపేసుకొని, పాలాభిషేకాలు అవి అవి అని చెప్పేసి ఇంకా మారట్లేదండి మనోళ్ళు. సీరియస్లీ పబ్లిక్ మారట్లే. ఫస్ట్ పబ్లిక్ మారితే అన్ని మారుతాయి. ఒక ఒకరికి స్టార్డమ్ ఎలా వస్తుంది?
ఇప్పుడు మీరైనా నేనైనా ఉన్నాను, మనకి స్టార్డమ్ రావాలి అంటే ఏం చేయాలి? అభిమానులు ఉండాలి. సో అభిమానుల వల్లనే కదా అయ్యింది అక్కడ. సో మీ వల్లనే ఎవరికన్నా హీరో కానీ జీరో కానీ చెయ్యాలంటే పబ్లికే, మీ చేతిలోనే ఆయుధం ఉంది.
అవును.
మీరే గ్రేట్, మీరే అసలు ప్రేక్షక దేవుళ్ళు అంటారు. మరి దేవుళ్ళని ఫీల్ అవుతారు లేదో నా ఉట్టి మాట వరకు అంటారేమో తెలియదు కానీ
కాదు, అభిమానం దేవుళ్ళు అంటారు కానీ అట్ట కాదు, వాళ్ళు దేవుళ్ళు లెక్క ఫీల్ అవుతుంటారు.
ఇక వీళ్ళే వీళ్ళని దేవుళ్ళు చేస్తున్నారు, వీళ్ళని వీళ్ళని దేవుళ్ళని చేస్తున్నారు వీళ్ళు.
అవును.
అసలు ఇంత అవ్వడానికి కూడా మీరే రీజన్. అందరు కామన్ కదా, ఎవరైనా ఒకటే కదా. ఇప్పుడు నిజం ఇందాక కూడా హీరోయిజం కూడా మాట్లాడుతుంటే మహేష్ బాబు గారండి ఆపరేషన్స్ చేయిస్తున్నారు, అది అది హీరోయిజం అంటే. మహేష్ బాబు గారు కానివ్వండి, ఇప్పుడు మాకు మాకు చెప్పాను రామ్ చరణ్ గారు ఫ్రీగా ఇన్సూరెన్స్ ఆరు వందల మందికి ఇస్తున్నారు, లారెన్స్ మాస్టర్ గారు ఆపరేషన్స్ చేయిస్తున్నారు.
అవును.
సినిమా ఫీల్డ్ లో ఉన్నా కూడా వాళ్ళు సంపాదించిన దాంట్లో కొంత తీసి బయటకి పేదలకి సహాయం చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇలాంటి ఫాల్స్ కేసు పెట్టేదానికి పది కోట్లు ఇరవై కోట్లు ఖర్చు పెట్టే బదులు ఆ పది ఇరవై కోట్లు పబ్లిక్ పెడితే ఆటోమేటిక్గా స్టార్డమ్ ఇంకా పెరుగుద్ది కదా.
అవును.
అలా చేయొచ్చు కదా. పది ఇరవై కోట్లు ఇంకా ఆ పది ఇరవై కోట్లు ఇలాంటి ఫాల్స్ ఎలిగేషన్స్ మీద, ఫాల్స్ కేసెస్ మీద ఇలా వేస్ట్ చేసిన దానికంటే మంచోళ్ళకు వాడండి, పేదలకు వాడండి.
జైలుకు పోయినా సింపతి వస్తుంది నిజంగా డబ్బులు పెట్టేది.
కొన్ని వందల మంది వేల మంది ఉన్నారు బాధితులు, వాళ్ళకి వాడండి. అట్లా హీరోలు అవ్వండి, అది హీరోయిజం అంటారు. దానికి మీరేం డబ్బు ఖర్చు పెట్టక్కర్లా, ఆటోమేటిక్గా జనాలు వచ్చేస్తారు మీరు ఏదైనా మంచి చేస్తున్నారంటే. సో సోను సూద్ గారు కూడా, సోను సూద్ గారు కరోనా టైంలో మిగతా వాళ్ళు ఎవరైనా కనీసం మాస్కులు పంచారండి?
నేనేమంటానంటే మేడం, ఆ సోను సూద్ గారు, అవును.
ఇంతమంది ఇన్ని మాట్లాడుతున్నారు కదా, నేను పబ్లిక్నే అంటున్నాను, ఏ హీరోలన్నా కనీసం వచ్చి మీకు రెండు రూపాయలు పెట్టి మాస్క్ పంచాడా? ఎందుకు ఇంకా ఇంకా ఇంకెప్పుడు మారదాం మనం? చెప్పండి.
నేనేమంటానంటే మేడం, ఇప్పుడు అల్లు అర్జున్ ఆ సినిమాకి మూడు వందల కోట్లు రెమ్యునరేషన్ తీసుకున్నాడు అనేది నడుస్తున్న ప్రచారం. నిజంగా అదే నిజమైతే ఆ మూడు వందల కోట్లు ఆ కుటుంబానికి ఇచ్చేస్తే రేపొద్దున ఒక స్టార్ హీరో భయపడతాడు, వామ్మో ఒక ప్రమాదం జరిగితే మొత్తం సినిమాకి తీసుకున్న రెమ్యునరేషన్ అంతా ఆ కుటుంబానికి ఇచ్చేయాల్సి వస్తుంది, నన్ను సమాజం హేట్ చేసిద్ది, చట్టం ఊరుకోదు, జైల్లో పెట్టిద్ది అనేది ఒక భయం రావాలి.
ఎస్. భయం రావాలి ఫస్ట్, పెద్దవాళ్ళందరికీ భయం రావాలి ఫస్ట్. ఇప్పుడు వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే వీళ్ళ దగ్గర కొన్ని వందల కోట్లు మూలుగుతా ఉండి ఉంటాయి. కానీ వాళ్ళు ఏమంటారంటే చెప్పడం కూడా, ఇప్పుడు సపోజ్ ఆ ఫోన్ కొనాలి అనుకోండి, ఆ చాక్లెట్ ఏదో కొనాలనుకోండి, దాని రేట్ ఎంతో అంతే ఇస్తాం కానీ మా దగ్గర ఇంత ఉన్నాయని చెప్పి మీకు ఇస్తామా అంటారు. మీకు లాజిక్ అర్థమైందా?
అవును.
నా దగ్గర ఇన్ని ఉన్నాయండి, నా దగ్గర
ఇప్పుడు ఏదో డైలాగ్ వైరల్ అవుతుంది, నా దగ్గర ఎంత ఉన్నా బిస్కెట్ ప్యాకెట్ పదిహేను రూపాయలే పెడతాను అంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఇరవై ఐదు లక్షలు కాబట్టి ఇరవై ఐదు లక్షలే ఇస్తాను, నా దగ్గర మూడు వందల కోట్లు ఉన్నాయా రెండు వేల కోట్లు ఉన్నాయా మీకు అనవసరం, అంతేనా?
పది దాన్ని పదిహేను రూపాయలు పెడతాను, నా దగ్గర కోట్లు ఉన్నాయని చెప్పి కోట్లు ఈ అమ్మాయి ప్రాణం ఖరీదు ఇరవై ఐదు లక్షలు, ఇరవై ఐదు లక్షలు ఇస్తాను. అవును అవును అవును. ఇక్కడ ఇంకా అంతే. ఇక్కడ ఎందుకంటే మీరు రాకుండా ఉండుంటే అక్కడ ఎవరంతా సెలబ్రిటీస్ కారు, అక్కడ ఎవరిని చూడాలని కాదు, తొక్కిసలాట కాదు, అదేమి మనకి జాతర గంగమ్మ జాతర ఇంకొక జాతర అట్లా కాదు కదా, తొక్కిసలాట్లు జరిగారని చెప్పడానికి.
అవును. అదే అరే వాస్తవం ఏంటంటే మీరు అన్నట్టు కరెక్ట్, పర్మిషన్ తీసుకొని పెట్టినప్పటికి కూడా కొన్ని తొక్కిసలాట్లు జరుగుతాయి, గ్రౌండ్స్లో పెట్టినా తొక్కిసలాట్లు జరుగుతాయి, కానీ అది అనుకోని ప్రమాదం.
అవును, ఎస్, అవును,
కానీ ఇది చేతులారా చేసిన ప్రమాదం.
చేతులారు చేసిందే కదా ఇప్పుడు. ఎందుకంటే వాంటెడ్లీ ఫస్ట్ ఒకసారి మీరు చూడండి ఏమన్నారు పోలీసులు, ఫస్ట్ మాకు ఇంటిమేషన్ లేదు అంటారు. తర్వాత ఏంటంటే డబ్బున్న తెల్లారు ఏమవుతుందంటే మాకు ఇంటిమేషన్ ఇచ్చారు కానీ మేము సర్దలేకపోయినాము అంటారు. థర్డ్ ఇంకొకటి అంటే నేను నేను అనేది ఏంటంటే అందరు మీ మీద ఎందుకు వేసుకుంటున్నారు? ఇంకెన్ని రోజులు మన మీద వేసుకొని మనం భరిద్దాం, ఎన్ని రోజులు వీళ్ళని కాపాడుకుంటూ వెళ్దాం?
అవును.
అదే మీ ఇంట్లో అమ్మాయి అయి ఉంటే, అదే మీ ఇంట్లో అమ్మాయి అయి ఉంటే అది కూడా మీరు డైరెక్ట్ కనీసము ఒకటి ఇంకొకటి ఇంకా అంతకంటే బాధాకరం అండి.
అవును.
అక్కడ ఇష్యూ జరిగినప్పుడు ఆటోమేటిక్గా తెలుస్తుంది, బయట అల్లర్లు అవుతున్నాయి. ఇప్పుడు మనం స్టూడియోలో చేస్తున్నాం, బయటతో గొడవ అవుతుంది, ఎవరో వచ్చి చెప్తారు. సో అలా అంత హ్యాపీగా సినిమా మీరు ఎలా ఫ్యామిలీతో చూడగలుగుతున్నారు?
ఎస్ మేడం, నేను నేను డే వన్ నుంచి
అక్కడ ఒక మనిషి చ- ప్రాణం చనిపోయి ఒక పిల్లాడు ఊపిరాడకుండా పిల్లాడు అక్కడ ఉన్నప్పుడు అంత హ్యాపీగా కుటుంబాన్ని పరామర్శించిస్తే ఎస్ ఎస్
సినిమా బయటకు వచ్చేసి ముందు ఆ కుటుంబాన్ని పరామర్శించేసి ఆ అబ్బాయిని మంచి స్టార్ హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం మొత్తం నేను భరిస్తాను, ముందు జాగ్రత్త వైద్యం అని చెప్పండి.
చేసి ఉండుంటే మీరు హ్యాపీగా కూర్చొని ఫ్యామిలీతో కూర్చొని సినిమా చూస్తున్నారు కదా.
అవును, అది మానవత్వం.
అదే ప్లేస్ లో ఇంకెవరన్నా ఉన్నా కూడా అలా చేయరు, అలా చేయరు. సో నేను ప్లీజ్ నేను పబ్లిక్ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, హీరోలు మీరు చేస్తున్నారు ఓకే, మీరు అభిమానం ఉంది ఓకే, కానీ దాన్ని కూడా కొంచెం లిమిట్లో పెట్టుకుంటే బాగుంటుంది అది.
Yeah, thank you madam, thank you madam.